మళ్ళీ రేకులు ఇరిగిపోని.
లేట్ పడిందా? చివరి గట్టిగా ఇచ్చిందా?
నంబర్ రామకృష్ణ ఎం కొత్తపల్లి బండి గ్రౌండ్లో ఉంది. మరి నెక్స్ట్ బండి బొట్ట భార్గవ్, రైవాడ. ఈ నంబర్ రామకృష్ణ బండి చాలా వేగంగా కదులుతుంది. మరి కమిటీ వారు చాలా జాగ్రత్తగా, ఉత్సాహంగా, బాధ్యతగా చేయాలి, చూడాలి. చాలా వేగంగా వస్తుంది ఆ బండి. కొంచెం దూరంగా దూరంగా జరపండి. శ్రీను, సామంత శ్రీను, గంగరాజు, కొంచెం దూరం దూరం పెట్టండి. అక్కడ టర్నింగ్ దగ్గర, టర్నింగ్ దగ్గర టైం ఇవ్వండి. జాగ్రత్త, జాగ్రత్త. దూరంగా, దూరంగా జరగండి. ఈ బండి చాలా వేగంగా కదులుతుంది. మరి మీరు కొంచెం దూరం జాగ్రత్తగా మధ్యపారం మరి శాంత బాబు గారు ఉన్నారు. కొద్దిగా చూసి జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ టైంలో బండ్లు ఫస్ట్ ఆగే పరిస్థితి ఉంది.
బాబు, కార్నర్లో కూర్చోండి. కార్నర్లో ఎవరు ఉండొద్దు. మన పాస్ పోతున్న కార్నర్లో ఎవరు ఉండకండి. బాబు, బొట్ట భార్గవ్ రెడీగా ఉండండి అమ్మా.